వినాయక చవితి పరంపరకి మిఠాయి లాంటి శుభవార్త నలభై గ్రాముల నుండి వంద ఆర్డర్స్ కోసం సంప్రదించండి ఇంకొక పక్క ఇక్కడికి వచ్చినప్పుడు రాయలసీమ నేను ముందే చెప్పాను నీళ్లు తీసుకొస్తాను నిన్నే కుప్పానికి తీసుకెళ్లాం ఈ రాబోయే సంవత్సరం నీవా చిత్తూరు వరకు వెళ్తుంది మదనపల్లి నుంచి రాయిచోటుకు వస్తుంది వాయిల్పాడుకు వస్తుంది పీలేరుకు వస్తుంది అక్కడి నుంచి చిత్తూరు వరకు తీసుకెళ్తాం అదే సమయంలో రాబోయే సంవత్సరం నగరి గాలేరు కడప వరకు వస్తుంది ఆ తర్వాత రాజంపేట తీసుకొస్తా మూడేళ్లలో కోడూరు కూడా తీసుకెళ్తాం అని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇదే కాదు సాగునీరు ఇస్తాం పరిశ్రమలు వస్తాయి పెట్టుబడులు వస్తాయి ఉద్యోగాలు వస్తాయి డ్రిప్ ఇరిగేషన్ అయితే తొంభై శాతం సబ్సిడీ ఇస్తున్నాం రాయలసీమలో ఇప్పుడు కూడా నేను చూస్తే రాజంపేటలో కూడా వ్యవసాయం తగ్గింది ఆర్టికల్చర్ పెరిగింది డైరీ పెరిగింది అదే మరిగా లైవ్ స్టాక్ కూడా బాగా పెరిగే పరిస్థితికి వచ్చింది ఈరోజు రాయలసీమలో రోడ్లన్నీ బ్రహ్మాండంగా వచ్చాయి ఇక్కడ ఆటోమొబైల్ వస్తుంది ఒక కియా మోటార్ అనంతపూర్లో వస్తే కరువు జిల్లాలో వస్తే అనంతపూర్ జిల్లా ఈరోజు రూపురేఖలే మారిపోయే పరిస్థితికి వచ్చింది అలాంటి దీనికి మనం శ్రీకారం చుట్టాం రాబోయే రోజు ఎలక్ట్రానిక్స్ కానీ స్పేస్ కానీ ఏరోస్పేస్ కానీ డిఫెన్స్ కానీ డ్రోన్ రంగాల్లో వినూత్నమైన మార్పులు పెట్టుబడులు తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ రోజు ఇక్కడ మీరు చూసినప్పుడు నేను ఎన్నో సార్లు చెప్పాను రాయలసీమలో ఒకప్పుడు రాయలేలిన సీమ ఇది రతనాల సీమ ఇది తర్వాత పాలకులంతా కూడా రాళ్ల సీమ చేశారు ఆశ వదిలిపెట్టారు మొట్టమొదటిసారిగా ఈ రాయలసీమని కాపాడాలని ఆలోచించిన వ్యక్తి నీళ్లు ఇవ్వాలని ఆలోచించిన వ్యక్తి ఇవ్వచ్చని దారి చూపిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అక్కడి నుంచి ప్రారంభమైంది ఈరోజు నేను వచ్చిన తర్వాత అన్ని ప్రాజెక్టు ని ముందుకు తీసుకుపోతున్నాం ఈసారి జూలైలోనే నీళ్లు ఇచ్చాం అన్ని రిజర్వాయర్లకు నీళ్లు పెట్టాం ఇప్పటికే ఎనభై ఐదు శాతం రిజర్వాయర్లు అన్ని పూర్తయినాయి ఇంకోపక్క రాయలసీమని రతనాల సీమగా తయారు చేయడానికి ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే ఒక ఆర్టికల్చర్ హబ్ తయారు చేయడానికి ముందుకు పోతున్నాం ఇవన్నీ వస్తే ఈ రాయలసీమలో కరువు అనే మాట ఉండదు నీళ్లు పుష్కలంగా వస్తాయి అందుకే ఇంగురుడు ఆలోచించాను నా ఆలోచన ఇప్పుడు కాదు ఇరవై ఐదేళ్లకు ముందు ఆలోచిస్తున్నాం ఏదైతే గంగా నది నుంచి కావేరి వరకు నదుల అనుసంధానం జరగాలి ఈరోజు మీరు రోడ్లు చూస్తున్నారు ఒకప్పుడు అద్వానమైన రోడ్లు ఈరోజు రోడ్లు బ్రహ్మాండంగా వచ్చాయి పక్క ఒకప్పుడు ఫోన్లు పనిచేసేటివి కాదు ఇప్పుడు సెల్ ఫోన్లు పెట్టుకునే పరిస్థితికి వచ్చాం ఇవన్నీ కూడా సంస్కరణల వల్ల వచ్చిన ఫలితాలు ఇవన్నీ అదే ఈరోజు వరదలు వస్తున్నాయి కొన్ని ప్రాంతాల్లో కరువు వస్తా ఉంది గోదావరి నది ఉంది ఎన్నో సంవత్సరాలుగా రెండు వేల టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోతున్నాయి రాయలస్యం ఉంది నీళ్లు రాకుండా పంట లేకుండా మొన్నటి వరకు అయితే అనంతపూరు ఎడారిగా మారిపోతుందనే పరిస్థితికి వచ్చారు అనంతపూర్లో నాలు నాలుగు వందల మిల్లీమీటర్ల వర్షపాతమే పడుతుంది దేశంలోనే తక్కువ వర్షపాతం పడే జిల్లా అనంతపూర్ జిల్లా అందుకే ఈరోజు మనం గాని గంగా కావేరి చేస్తే నదులు అనుసంధానం చేస్తే చాలా ఉపయోగపడుతుంది అది వచ్చే లోపల వంశధార దగ్గర నుంచి గోదావరి కృష్ణ పెన్న అన్ని నదులు అనుసంధానం చేయాలని నేను సంకల్పం చేశా అది చేస్తామని మరొకసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇవన్నీ చేస్తూనే సూపర్ సిక్స్ ఏమో మా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అవునా కాదా అవునా కాదా గట్టిగా చెప్పండి తల్లి మీకోసం ఎంతో కష్టపడుతున్నాం పదహైదు నెలలు ధైర్యంగా గర్వంగా చెప్తున్నా సమక్షేమానికి సాటి లేదు అభివృద్ధికి అడ్డు లేదు సుపరిపాలనకు పోటీ లేదు అవునా అని మిమ్మల్ని అడుగుతున్నా పింఛన్లు పెంచామా లేదా చెప్పిన ప్రకారం ఇచ్చామా లేదా అన్నదాత సుఖీభవ ఇచ్చామా లేదా తమ్ముళ్ళు మీరు చెప్పండి తల్లికి వందనం ఎంత మంది పిల్లలుంటే ఇచ్చావా లేదా అని అడుగుతున్నా నిన్నే మా మైనారిటీ ఆడబిడ్డ ఆరు మంది పిల్లలుంటే ఆరు మందికి డెబ్బై ఎనిమిది వేలు ఇచ్చారని నా దగ్గరకు వచ్చి గర్వంగా చెప్పిందంటే అది తెలుగుదేశం పార్టీ విధానం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి డ్రగ్స్ గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు డ్రగ్స్ విక్రయాలు దందాలు నిర్వహిస్తే వన్ టోల్ ఫ్రీ నంబర్ కాల్ చేయండి డ్రగ్స్ గంజాయిని నిర్మూలిద్దాం భవిష్యత్తును కాపాడదాం